హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై మూడు రూపాయలు టాప్ రేట్ పలికింది, ట్వంటీ త్రీ రూపీస్. సన్న చిక్కుడు ఇరవై ఎనిమిది రూపాయలు, twenty eight rupees. Pencil beans యాభై మూడు రూపాయలు, fifty three rupees. Ring beans ముప్పై మూడు రూపాయలు, thirty three rupees. White beans నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. మిర్చి యాభై ఒక్క రూపాయి, ఫిఫ్టీ వన్ రూపీస్. బీరకాయలు పదమూడు రూపాయలు, థర్టీన్ రూపీస్. కాకరకాయలు పదమూడు రూపాయలు, థర్టీన్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. సొరకాయలు ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. ఉజాలా వంకాయలు ఆరు రూపాయలు, six rupees. Sweet corn A grade పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముల్లంగి ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. క్యారెట్ ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. బెండకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. అలసంద ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, twenty one piece bag two fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ వంద రూపాయలు, eighteen K G bag hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు, thirty five K G bag hundred rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఐదు వందల యాభై రూపాయలు, forty seven K G bag five fifty rupees. నాటి కొత్తిమీరి కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. పుదీనా కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై ఐదు రూపాయలు పలికాయి.